Kristhu మాట. సుంకపు గుత్తదారుడు ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున యేసును చూడలేకపోయెను. అయితే అతను యేసును చూడడానికి ఒక మేడి చెట్టును ఎక్కెను. యేసును చూడడానికి ఎంతో ఆశ కలిగి ఎంతో భారముతో వేచి ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే యేసు ఆ చోటకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతను చాలా ఆనందముతో సంతోషముతో వెంటనే చెట్టు నుండి కిందకు వచ్చి యేసయ్య ఒక పాదాల చెంత పడినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రియమైన విశ్వాసి, అలాంటి విశ్వాసము నీలో కనిపిస్తుందా దేవునికి?